మీరు చేయండి, పర్వాలేదు, మేం మాత్రం ప్రజాసేవలోనే ఉంటాం, ఎన్ని కష్టాలైనా పడతామని చెప్పిన వ్యక్తులు మస్తాన్ రావు గారు, రామారావు గారు. అదే ఇక్కడ ఒక ఎంపీ వస్తాడు వైసీపీలో, ఆదాల పనికి మాలిన వ్యక్తి, పెళ్లి పీటల నుంచి పారిపోయిన పెళ్లి కొడుకు. సీట్ ఇచ్చాం, అన్నిటికీ ఒప్పుకున్నాడు, పనులు చేసుకున్నాడు, ఆల్ ఆఫ్ ఏ సడన్ పెళ్లి పీటల నుంచి పారిపోయాడు. వీళ్ళ నాయకులు. అదే మస్తాన్ రావు గారు నిలబడ్డాడు, బుల్లెట్ మారిగా ముందుకు పోతున్నాడు. ఒకటే అన్నాడు, సార్ నా మీద దాడులు చేశారు, నాకు బాధలున్నాయి, మీరు ఎవరికైనా చెప్పండి నేను చేస్తా, నేను కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని చేస్తా పార్టీ కోసం అంటే. కాదు మస్తాన్ రావు గారు, మీరు ఉండాలంటే ముందు ఎమ్మెల్యేగా కన్ఫర్మ్ చేశాం, అన్నీ రెడీ అయ్యాడు. అప్పుడు నేను అడిగాను, కాదు మీరు ఎంపీగా ఉంటే బాగుంటుంది, ఒక సామాజిక న్యాయం ఉంటుంది, మీరున్నంటే ఒక్క మాట కూడా ఏమనకుండా మీరు ఏది చెప్పినా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పిన వ్యక్తి మస్తాన్ రావు గారు. అదే పనులన్నీ చేయించుకుని పెళ్లి పీటల నుంచి పారిపోయిన వ్యక్తి ఈ ప్రభాకర్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు మనకు అవసరమా? దుర్మార్గం అవునా కాదా? కట్నం తీసుకొని పారిపోయాడు తమ్ముళ్ళు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి ఇప్పుడు మనం. ఆ పరిస్థితిలో ఉన్నాడు దొంగ. ఇలాంటి దొంగలతో రాజకీయం అవుతుందా తమ్ముళ్ళు? నెల్లూరు జిల్లాలో ఇంకొక మహానాయకుడు ఉన్నాడు, మాగుంట.